హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఏదైతే కొత్తపల్లి పంచాయతీ బాలేపల్లి తాండా వెళ్ళే రహదారులు అయితే కనుక మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఒక టూ వీలర్లో వెళ్ళే వ్యక్తికి ఇక్కడ ఒక చిరుతపులి, పులా కాదా అనేది కూడా తెలుసుకోవాల్సింది. చిరుతపులి కనిపించింది రోడ్డు పక్కనే మనకి నాకు కనిపించిందంటూ అతను ఉదయాన్నే ఆరున్నర గంటల సమయంలో ఇది కనిపించిందని తెలుపుతున్నాడు. అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులకు కూడా తెలపడంతో చుట్టుపక్కల గ్రామస్తులు, ఈ అటుగా వెళ్తున్నటువంటి వాహనదారులు నిలబెట్టి ఆ చిరుతపులి ఆనవాళ్ళను కూడా గుర్తించామని అంటున్నారు. దీనిపైన అటవీ శాఖ అధికారులు కూడా ఈ చిరుతపులా కాదా, దీని ఆనవాళ్ళ కాదా అనేది కూడా గుర్తించాలని కూడా ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్నారు. అదేవిధంగా ఏమైందంటే చిరుతపులి ఉందని ఏదైతే భయాందోళన చెందుతున్నారో గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల వాహనదారులు కావచ్చు, కూలీలు కావచ్చు, అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే మన చుట్టుపక్కల నిన్నటి దినం కదిరి కుమ్మరవాండ్లపల్లి వద్ద కూడా చిరుతపులి సంచరించిందని కూడా అటవీశాఖ అధికారులు నిర్ధారించారు. అందుకోసం మన బాలేపల్లి తాండా కొత్తపల్లి వెళ్ళే రోడ్లో ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి పంట పొలాల్లోకి చిరుతపులి వెళ్ళినట్టు ఇక్కడ స్థానికులు కూడా చెబుతున్నారు. కాబట్టి కూలి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. మనకంటే ఎత్తైన కర్రను ఒకటి పట్టుకొని వెళ్తే కనుక మనకి భద్రంగా ఉండవచ్చు. ఏదైతే ఇది సంచరిస్తుందో, ఈ సోషల్ మీడియాలో ఏదైతే వైరల్ అవుతుందో ఇక్కడ చిరుతపులి ఉంది అంటున్న అంటున్నారు. కాబట్టి గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ చూసినటువంటి వ్యక్తి అన్న వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు చూసారన్నా మీరు?
ఒక ఆరు ముక్కాలు ఏడు లోపల చూసిన.
ఏ చిరుతపులేనా?
చిరుతపులే. ఆడ రోడ్డు బారు ఉంటే నాకల్లా నాకు చూసేందుకు నాకు పిల్లోడు ఉన్నాడని చెప్పేసి నేను భయపడి వెళ్ళిపోయినా ఫాస్ట్గా. మళ్ళీ రెండుసేపు ఉంది, మళ్ళీ నేను ఆరు శాఖ ఒక ఐదు నిమిషాలు కూడా నిలబడలేదులే, వెళ్ళిపోయినా.
ఏ ఊరు మీది?
నా సాంసన్ బయలు వెంకటేష్.
ఏం పేరు మీ పేరు? ఇదండి వెంకటేష్ అనే వ్యక్తి అయితే కానీ సాంసేన్ బైల్ అనే గ్రామస్తులు వీళ్ళు వెళ్తున్న సమయంలో నల్లచెరువు నుండి పాట స్టేషన్ నుండి వాళ్ళ ఊరికి వెళ్ళే సమయంలో ఇది ఆరున్నర గంట ప్రాంతంలో రోడ్డు పక్కన పంట పొలాల్లో పెద్ద పులి, సుమారుగా ఎంత హైట్ ఉంటుందా?
ఎంత హైట్ ఉంది?
అంత హైట్ ఉందా?
అంత హైట్ ఉంది.
అంత హైట్ ఉన్నటువంటి ఏంది ఇంత ఆకారంగా ఉందని ఆయన భయాందోళన చెందాడు. దాంతోపాటు మరొక గ్రామస్తుడు కూడా చూసి పరా పరిగెత్తేశాడు అని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటున్నారు. మరికొంతమంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ఆ దానికి అడుగులు సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయంటే కొన్ని తావల కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. దీనిపైన నిర్ధారించాల్సిన అవసరం అటవీశాఖ వాళ్ళపై ఎంతైనా ఉంది. ఈ భయాందోళన కూడా తొలగించాల్సిన అవసరం అటవీశాఖ పైన ఉంది. కాబట్టి ఈ గ్రామస్తులు ఏదైతే భయాందోళన చెందుతున్నారో ఆ భయాందోళన తొలగించాలని అటవీశాఖ వారిని ఈ గ్రామస్తులందరూ కోరుతున్నారు. మీరు
చూసి బావి దగ్గర వంకలో చూసి.
గట్టిగా మాట్లాడు. మీరు ఏం పని చేస్తారన్నా?
వ్యవసాయమే, అదే జీవాలు
మీ బోర్ దగ్గర కనిపించిందా?
వంకలో కానీ.
వంకలో కనిపించిందండి.
ఎంత హైట్ ఉండొచ్చు అది చూసినప్పుడు మీరు?
ఎంత హైట్ ఉంది, బాగా ఎర్రగుంది, అంతా ముడ్డి అంతా ఎర్రగుంది.
మీరు భయపడి వచ్చేసారా?
పైపులు తగిలితేవి.
ఏం పేరు మీ పేరు?
రెడ్డప్ప రెడ్డప్ప.
నల్లచెరువు మండలం పి కొత్తపల్లి పంచాయతీలో పోలేవాండ్లపల్లి దగ్గర తాండాకు వెళ్ళే దారిలో చిరుతపులి ఉందని వేరే వాళ్ళు ఫోన్ చేస్తే చెప్తే ఇక్కడ వచ్చినాము. ఇక్కడ ఉన్నటువంటి సమాచారం వస్తే ఇక్కడ చిరుతపులి ఆనవాలు కనపడినట్లు ఉన్నాయి. అయితే దీన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అది పొలాల దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ అప్ర అప్రమత్తంగా ఉండాలని, తొందరగా ఈ చిరుత అటవీ శాఖ అధికారులను దీన్ని గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాను.
మీరు
నేను సాంసని బయలు ఉంటే కదిరిపోతా అంటున్నా. సాంసన్ కదిరిపోతా అంటే ఇట్లా దారి ఉంటే ఆడ పులి కనపడాలి నా కళ్ళ చూసింది. చూస్తాను నేను ఇంకా పిల్లోడు ఉంటే కది మళ్ళీ వెంటనే వెళ్ళిపోయినా.
ఎంత హైట్ ఉండొచ్చు నాది పులి? ఎంత ఎటు వెళ్ళిపోయింది నాది?
ఇంతగాత ముందునా ఇటు ఇటు అట్టే పోయింది. నా కళ్ళ చూసింది. మళ్ళీ నేను ఏమో మతాకు వస్తుందని చెప్పేసి నేను వెళ్ళిపోయినా ఫాస్ట్గా.
ఎన్ని గంటల ప్రాంతంలో చూసినారు?
ఒక ఆరు ముక్కాలు ఏడుకు లోపల
ఉదయాన్నేనా? ఏ దాంట్లో వెళ్తున్నారా మీరు?
నేను స్కూటీలోనా ఇద్దరు పిల్లోడు ఇద్దరం పోతుంటే ఇంకా పిల్లోడు ఉన్నాడని చెప్పేసి భయపడి దింకొని వెళ్ళిపోయినా.
ఏం పేరునా మీ పేరు?
వెంకటేశ్న సాంసన్ వేలు చూసిన వెంటనే అందరికీ ఫోన్ చేసి అందరికీ చెప్పినా అన్న.
ఏ ఊరు?
రోడ్లో జనాలకు అందరికి
గ్రామ రోడ్లో అందరికీ నిలబెట్టి అందరికీ చెప్పిన, వచ్చే పోయే బండ్లకు కూడా ఏమన్నా మధ్యలో ఏమన్నా వచ్చి ఇబ్బంది చేసినా ప్రాబ్లం లేకుండా అందరికీ ఫోన్ చేసి ఇప్పుడు మా ఊరు వాళ్ళకి మొత్తం అందరికీ చెప్పిన.
ఉన్నదా అది?
రోడ్డు పక్కనే అద్దో ఆ సైడ్లో
అంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నేను అద్దో పిల్లోని ఆడ స్కూల్లో చేసింటే పిల్లోని కోసం ఏంటి.
ఇట్లా నువ్వు చూస్తాక ఈ దాని వచ్చి నువ్వు ఫస్ట్ మళ్ళీ నిన్ను చూసి మళ్ళీ అట్లా అట్లా మళ్ళీ
ఈ దాని వచ్చి ఆడ దిగిపోయిందిలే. ఇదే మామ, ఈ దాని వచ్చి రోడ్డు కాడికి.
చూడు, దానికి ఏళ్ళు దానికి నాలుగే ఉంటాయి,
గోర్లు దిగుతాయి.
కుక్కకు నాలుగు
కుక్కకు నాలుగే ఉంటాయి గొర్రెలు, కానీ అవి ఆరు ఉన్నాయి.
చిట్కారం.
ఏమ్రా?